ఉత్పత్తుల ధరలు పెంచి రైతులకి డబ్బు చేతికందాలే, ఆరుగాలం తిప్పలబడ్డటువంటి రైతులకి పంట అమ్ముకుంటే దిగుబడి పైసలు వాళ్ళు బతికేటందుకు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా పన్నెండు సార్లు పెంచినాం. వరి రెండు వేల పద్నాలుగుల కింటన్ వరి ధాన్యం వెయ్యి యాభై తొమ్మిది రూపాయలుంటే ఇవాళ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. ఆనాడు మొక్కజొన్న వెయ్యి తొంభై రూపాయలుంటే ఇవాళ రెండు వేల నాలుగు వందల రూపాయలు ఉన్నది. ఆనాడు పత్తి నాలుగు వేల పది రూపాయలుంటే ఈనాడు ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉన్నది. ఇది కేంద్రానికి ఉన్న నిబద్ధత. మీరు మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినారు కాంగ్రెస్ పార్టీ, మేము అన్ని పంటలు మళ్ళా ఇందు ఇందువలదు అందు లేదు, ఇది అవుతుంది అది కాదు కాదు, తెలంగాణలో పండిస్తున్నటువంటి ప్రతి పంటను డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అని. మరి ఆ దిశగా మీరేమన్నా ఈ రోజు వరకు ఒక ప్రణాళిక సిద్ధం చేసినారా? అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ పంటలు ఏ ఏ ప్రాంతాల్లో పండుతాయి అనేటువంటి అవగాహన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా ఉన్నదా? దానికి సమాధానం చెప్పాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా కూడా urea కోసం, DAP కోసం, అమ్మోనియా కోసం రైతులు చెప్పులు లైన్ల పెట్టి నిలబడి రోజులకు రోజులకు ఎండనక వాననక తిండి లేక గోళీలేసుకోక నిలబడితే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినటువంటి రైతులు ఉన్నారు ఆ లైన్లలో నిలబడి. అటువంటి పరిస్థితి నుంచి బీజేపీ అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్క రైతు కూడా ఒక్క నిమిషం కూడా ఎరువుల కోసం నిలబడద్దు అని చెప్పి సబ్సిడీ మీద అందరికీ అన్ని సందర్భాల్లో అందుబాటులో ఉండేటట్టు చూసి తెలంగాణలో మూతబడ్డటువంటి రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆనాడు భారతీయ జనతా పార్టీ స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి దాన్ని మళ్ళీ పునఃప్రారంభించినాం. అది బీజేపీకి ఉన్న నిబద్ధత. ఒక్కొక్క రైతుకి ఒక ఎకరానికి ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల సబ్సిడీ ఈ ఎరువుల ద్వారా కల్పించి ఈ పద్దెనిమిది వేల రూపాయలను భరిస్తుంది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఒక దిక్కు ఇట్లా చేసుకుంటా పోతుంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వర్ గారు మార్క్ ఫెడ్ నష్టాలల్లో పడ్డదట, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుక్క తింటాందట, అందుకని తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ urea బస్తాలు తీసుకుంటే urea బస్తాకు ఒక్క బస్తాకు ఇరవై ఐదు రూపాయల రవాణా ఖర్చులు రైతులు భరించాలి అని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సిగ్గుండాలే రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వర్ గారికి. ఒక దిక్కు కేంద్ర ప్రభుత్వమేమో రైతులకు సంవత్సరానికి ఒక్క ఎకరానికి పద్దెనిమిది వేల రూపాయల సబ్సిడీ మీద రైతులకు ఎరువులు ఇస్తుంటే, urea ఇస్తుంటే, మీరేమో ఒక్కొక్క బస్తాకు ఇరవై ఐదు రూపాయలు రవాణా ఛార్జ్ కట్టాలి నా రైతులు. దేనికి కట్టాలి? మీరు కనీసం కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ మీద ఇస్తున్నటువంటి urea బస్తాలను రైతులకు అందించేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేయలేనప్పుడు ఇక మీ ప్రభుత్వం ఉన్నది ఎందుకు? దేని కొరకు మీ ప్రభుత్వం ఉన్నది? కాబట్టి బీజేపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో urea బస్తాల సరఫరాకు రవాణా ఖర్చు కింద ఇరవై ఐదు రూపాయలు ప్రతి urea బస్తాకు రైతుల నుంచి తీసుకుంటున్నామని ఏదైతే నిర్ణయించిండ్రో ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలా, రైతులకు క్షమాపణలు కూడా చెప్పాలని చెప్పి ఉచితంగా వారికి ఆ రవాణా ఖర్చు లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ధరకే వారికి urea బస్తాలను అందించాలని చెప్పి బీజేపీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.